హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే పత్తి తీయడానికి వచ్చిన అనమాట. చూడండి, ఇదే చేను కనిపిస్తుందా? ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? పొద్దు అయితే బాగా ఎక్కింది, ఇంకా రావాలి కూలోళ్ళు. నేను పిన్ని అయితే వచ్చినాము. పత్తి అయితే బాగానే వలింది, కానీ చిన్న చిన్న చెట్లు ఉన్నాయన్నమాట ఇవి. ఇంకా ఇట్నే వంగి వంగి పొద్దుగుకి మనకు కొంచెం నడుములు వస్తాయి. మధ్యాహ్నం దాకా ఉందామని చెప్తున్నా.
రెండు రెండా?
ఇంకా పిన్ని ఏమంటుందంటే మధ్యాహ్నం దాకా ఎందుకులమ్మా, సాయంత్రం దాకా ఉండండి, కొంచెం మోడగానే ఉంది కదా, చల్లగా ఉంది అని చెప్తుంది. మళ్ళీ గడ్డి కోసేది అవి ఉన్నాయి కదా పిన్ని అని అంటే ఇంకా నవ్వుతూ ఉంది, సాయంత్రం దాకా ఉండండి అమ్మా అని. పత్తి చూపి పిన్ని, బాగా పగిలింది కదా పత్తి. ఇంకా మంచిగా పగులు అనమాట. వానకు మొత్తం పోయింది పత్తి అంతా. ఏందో వ్యవసాయం చేసేళ్ళకి ఒక బాధ కాదులే. మా అత్తకు సరిగా వినపడదు అనమాట. అయినా ఇప్పుడు నేను ఆయన పిలుస్తే ఏమంటుందో, అత్త అత్త మీకన్నా వినపడుతుంది, మా అత్తకు అసలు వినపడదు అనమాట. అత్త వరుస అవుతుంది. ఈ పల్లెటూర్లలో అంతే కదండి. ఇప్పుడు పిన్నికి బాబాయ్కి మా బాబాయ్ మా పిన్ని అదే అనుకుంటాం కదా, అందుకు అత్త వరుస అవుతుంది నాకు. ఆవిడ సరిగ్గా వినపడదు అనమాట. మనం ఒకటి చెప్తే ఆవిడ ఇంకోటి చెప్పని పోతుంది. అత్త ఏమంట చేసినావు?
ఆ, ఏం చేస్తాను?
ఏం చేసినావు?
మట్క బుడ్డల కూర అండి.
మటిక బుడ్డలంటే
మట్టకాయలు.
మటకాయలే, వాటికి మటిక బుడ్డలు అంటారా? మా అత్త చూడు ఎంత బాగా నవ్వుతుందో. వినపడుతుంది కానీ లైట్గా వినపడుతుంది పాపం. చూస్తున్నారా, కుందనశ్రీ పత్తి తీస్తుంది, మా తమ్ముడు కూతురు అనమాట. ఆ అమ్మాయికి సపరేట్ సంచి ఒకటి. మరి ఆ సంచి లాగుతుందో ఇట్లా ఏమంటారు దాన్ని గుంజుకుంటూ పోతుందో చూడాలి సంచిని. చిన్న చిన్న చేతులతో చూడండి ఎంత బాగా పత్తి తీస్తుందో కుందనశ్రీ. మళ్ళా టవల్ ఒకటి నెత్తి మీద, అంత పెద్ద సంచి. ఈ పత్తి అంతా ఆ పాపే తీసింది అనుకుంటున్నారా ఏంది? వాళ్ళమ్మ తీసింటే ఈమె లాక్కొని వచ్చింది ఇట్ట, నాకు కావాలి సంచి అని. కుందనశ్రీ హాయ్ చెప్పు ఒకసారి, ఇలా చెప్పు హాయ్ అను. చూడు ఎంత చిన్న మూతుందో, దానికి ఒక కండవ, చొక్కా పైన ఒక కోటు మాదిరిగా మనకే చెమట పోస్తుంది. మా అత్త చూడు, ఇదేందమ్మ పని చేయకుండా ఆ పిల్ల వినబడ్డదని చూస్తుంది నాకెళ్ళి. చూడు సంచి లాక్కొస్తా ఉంది ముందుకు. ఒక చెట్టు తీసింది, మళ్ళీ రెండు చెట్టు కాడికి లాగుతుంది.
బడి బొమ్మనంటే ఇలా ఆదివారం అత్త అంటుంది నన్ను. బాగా మాట్లాడుతుంది, సిగ్గుపడుతుంది అనమాట. నేను ఏమంటే అది వీడియో తీస్తున్నానని. కనిపిస్తున్నారా? కొండ చూడు ఎంత దగ్గరగా ఉందో, ఎంత చెమట వస్తుందంటే. ఇది చూడు, పుల్ల చేతి పుల్లని చేతి తీసి చేతిలో పట్టుకుంది మా తమ్ముడు కూతురు అనమాట. నేను బాగానే వీడియోస్ చేస్తున్నా కదా, ఒక్కరు కూడా లైక్ చేయరు, లైక్ కొట్టరు, సపోర్ట్ చేయరు, ఇంకా తర్వాత షేర్ చేయరు. ఒక లైక్ కొట్టచ్చు కదా ఫ్రెండ్స్. గంట సింబల్ పక్కనే ఉంటుంది, అలా నొక్కేస్తే గంట సింబల్ కూడా నొక్కేయచ్చు కదా. మీకు ఇంకొక విషయం చెప్తా వినండి. వర్షం వచ్చేలా ఉందన్నమాట. పత్తి అయితే బాగా పగిలింది. అక్కడ 5 మంది 6 మంది కనపడుతున్నారా మీకు? దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తా వాళ్ళకి. అయితే ఈ విషయం ఏంటంటే వాళ్ళకి ఒక్కళ్ళకి కూడా యూట్యూబ్లో పడడం అస్సలు ఇష్టం లేదనమాట. వాళ్ళు ఏమంటారు తెలుసా, మాకు యూట్యూబ్లో చూపించి బాగా డబ్బులు తీసుకుంటున్నావులే, బాగా డబ్బులు తింటున్నావులే. యూట్యూబ్లో నాకేం డబ్బులు వస్తున్నాయండి చెప్పండి? నా ఛానల్ని నా వీడియోస్ చూడడమే అంతంత మాత్రము. మా అత్తలు అదే చెప్తారు. ఒక్కళ్ళకి కూడా యూట్యూబ్లో పడడం అస్సలు ఇష్టం లేదు. నేనేదో లక్షలు లక్షలు తింటున్నట్టు. దగ్గరికి వెళ్ళినాక చూపిస్తా, వాళ్ళ ఫేసులు చూపియను కానీ చూడండి. పత్తి చూడండి తెల్లగా పగిలిందనమాట. 1 2 3 4 5 6 7 మంది ఉన్నారు వాళ్ళు. అమ్మో మాకు చూపియకు, అమ్మో చా ఏంది యూట్యూబ్లో పడితే మా వాళ్ళు ఇంట్లో తిడతారు. ఒక్కళ్ళకి కూడా ఇష్టం ఉండదు వీళ్ళకి యూట్యూబ్లో పడడం. సరేలే, నేను మా బుడ్డ పాప అయితే యూట్యూబ్లో పడుతున్నాం కదా, మా తమ్ముడు కూతురు. మునప్పులాగా.